సో ఇప్పుడే telangana లో శుభవార్త, telangana లో విద్యార్థులకు డబ్బులు విడుదల. అవును, telangana లో శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు శుభవార్త అయితే చెప్పింది. రాష్ట్రంలోని బీసీ ఉపకార వేతనాలకు 387.51 కోట్లు మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. జ్యోతిబా పూలే విదేశీ విద్యా నిధి పథకానికి 15 కోట్లు విడుదల చేశారు. బడ్జెట్ కేటాయింపులో మొదటి త్రైమాసిక నిధులు మంజూరుకు అయితే ఉత్తర్వులు కూడా ఇచ్చారనమాట. బీసీ ఉపకార వేతనాలకు 377.51 కోట్లు అయితే మంజూరు చేశారు. తొలి త్రైమాసిక నిధులు మంజూరు చేస్తూ బీసీ సంక్షేమ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి ఉపకార వేతనాలు telangana లోని మనకు విద్యార్థుల ఉపకార వేతనాలకు సంబంధించి స్కాలర్షిప్స్ అనమాట. స్కాలర్షిప్స్ సంబంధించి 387 కోట్లు అయితే మంజూరు చేశారు. సో వాటికి సంబంధించి ఆల్రెడీ నిధులు కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు విద్యార్థులందరికీ కూడా telangana లోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.